అన్న, ఏ మందు కొట్టినావు అన్న?
రాజా సోను కొట్టా ఫస్ట్. రాజా సోను కొట్టినాక ముడత పోయింది. తేటగా తోట నీట్గా వచ్చింది. నీట్గా వచ్చినాక ఆల్ క్లియర్ కొట్టా. ఇది ఆల్ క్లియర్.
ఆల్ క్లియర్ కొట్టినావా?
ఆల్ క్లియర్ కొట్టినాక పూత ఇగురు మంచిగా వస్తుంది. తోట అయితే నీట్గా ఉంది.
నీట్గా ఉంది. నీకు నచ్చిందా మందు?
మందు బాగుంది.
బాగుందా?
వర్క్ కూడా బాగా పనిచేస్తుంది ఇది.
కాపు వస్తుందా దాంతో?
కాపు వస్తుంది, మంచిగా పూత వస్తుంది, పిందె కూడా మంచిగా సాగింది.
మీదే సాగిందా? దోమ, నల్లి?
దోమ, నల్లి ఏది లేకుండా క్లియర్ అయిపోయింది ఇక.
ఇది రైతులు కొట్టొచ్చా దీన్ని?
ఆల్ క్లియర్ కొట్టు. ఫస్ట్ సోను ఇది కొట్టినాక తోట క్లియర్ నీట్గా ఉన్నప్పుడు, ఆల్ క్లియర్ కొట్టుకున్నప్పుడు అది మాత్రం పూత నిగురు వస్తుంది. ఎందుకంటే ఈ సోను కను ఈ రాజాకైతే పూత ఇది ముడత పోయింది మెయిన్. చిన్న ముడత అయినా నల్లి అయినా ఏదన్నా అన్ని పోయినాయి.
దాంతో రాజా సోనుతో పోయింది. దాని తర్వాత
ఆల్ క్లియర్ కొడితే పూత ఇగురు మంచిగా నీట్గా వస్తుంది తోట.
అంతేనా? ఎంత ఈ తోట ఎంత?
ఎకరన్నర.
ఎకరన్నరనా? ఆహా. బాగుందా?
బాగుంది తోట.
నీకు నచ్చిందా ఈ మందు?
నా తోట మంచిగా ఉంది.
మంచిగా ఉందా? బాగుందా?
బాగుంది.
Okay, okay.
పిందె కూడా మంచిగా సాగుతుంది.
సాగుతుందా? పిందెలు కూడా సాగుతుందా? ఓకే, thank you అన్న.
ఓకే.